పోత వర్షం, కామారెడ్డి, మెదక్ జిల్లాలు అతలాకుతలం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, మొత్తం సిటీ అంతా కూడా మునిగిపోయిందనమాట భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో. అల్పపీడన ప్రభావంతో కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాల్లో రాత్రి బుధవారం సాయంత్రం, గురువారం సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు, అంటే మన గురువారం కూడా భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్తున్నారు. బుధవారం రాత్రి నుంచి కుంభవృష్టి అయితే కురుస్తూనే ఉంది. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నాయి. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. కామారెడ్డిలో మనం చూసుకుంటే అత్యధికంగా 43.1 సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది. నిర్మల్ జిల్లాలో మనకి 32.3 సెంటీమీటర్లు, మెదక్ జిల్లాలో 30.2 సెంటీమీటర్లు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. కామారెడ్డి జిల్లాలో కురిసిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయన్నమాట. సో మరింతగా మరింతగా వర్షం అయితే పెరగబోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మొత్తం కారు కూడా కొట్టుకుపోయిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని వర్షంలో వెళ్తున్నప్పుడు ఆ భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి కారు అయితే కొట్టుకుపోయిందనమాట. సో ఇలా అయితే పరిస్థితి అయితే ఉంది. సో ఈ రోజు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఈయన పేరు వినయ్, ఇక్కడ వినయ్, ఈయనైతే చనిపోవడం అయితే జరిగింది. సో ఇలా ఒకటి కాదు, ఇక్కడ ట్రాక్లు చూసుకున్నట్లయితే రైల్వే ట్రాక్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చినాయి అనమాట. మొత్తం అంతా కిందనైతే కొట్టుకుపోయిందనమాట మట్టి అంతా కూడా. సో ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఆదిలాబాద్, నిర్మల్, కుమరంభీం జిల్లాలో కూడా మనం చూసుకుంటే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది విద్యా సంస్థలకి. సో ఈ విధంగా మనకి ఘోర ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి తెలంగాణలో భారీ వర్షాల కారణంగాన. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.